ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏఐసిసి Telangana Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తో కొండా మురళి దంపతులు భేటీ అయ్యారు. హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో మీనాక్షితో కొండా మురళి, Surekha లు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. జిల్లా కాంగ్రెస్ లో చోటు చేసుకున్న గ్రూప్ రాజకీయాలపై ఆమెకు వివరించారు. అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాలో జరుగుతున్న పరిణామాలపై మీనాక్షికి నివేదిక ఇచ్చినట్లు తెలుస్తోంది. నలభై నాలుగు ఏళ్ల నుండి తన ఎపిసోడ్ నడుస్తూనే ఉందని, కేసులకు భయపడనని తాను ముందు నుంచే చెబుతున్నానన్నారు Konda Murali. తాను వెనుకబడిన కులాల ప్రతినిధినని, ఒకరిపై విమర్శలు చేయనని పేర్కొన్నారు Konda Murali. ఏఐసిసి Telangana Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తో కొండా మురళి దంపతులు భేటీ అయ్యారు. హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో మీనాక్షితో కొండా మురళి, Surekha లు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. జిల్లా కాంగ్రెస్ లో చోటు చేసుకున్న గ్రూప్ రాజకీయాలపై ఆమెకు వివరించారు. అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాలో జరుగుతున్న పరిణామాలపై మీనాక్షికి నివేదిక ఇచ్చినట్లు తెలుస్తోంది. నలభై నాలుగేళ్ల నుండి తన ఎపిసోడ్ నడుస్తూనే ఉందని, కేసులకు భయపడనని తాను ముందు నుంచే చెబుతున్నానన్నారు Konda Murali. తాను వెనుకబడిన కులాల ప్రతినిధినని, ఒకరిపై విమర్శలు చేయనని పేర్కొన్నారు Konda Murali.